Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
ప్రభు దినమందు ఆత్మవశుడనై ఉండగా. ప్రకటన గ్రంథం 1వ అధ్యాయము 10వ వచనము. అది పవిత్రమైన ప్రభు దినము. నీలి ఆకాశము, నీలి కొండలు, నీలి సంద్రము, వీటన్నిటి మధ్యలో భూమి పెద్ద మరకతములాగా నీలి నీడల్లో ప్రశాంతంగా పవళించి ఉంది. అది నిద్రపోవడం లేదు, కానీ క్రీస్తు పునరుద్ధానపు వెచ్చదనంలో చలి కాచుకుంటుంది. నిరంతరం దానిపై ఎగిసిపడే కడలి అలలు అలసిన దాని శరీరానికి స్నానం చేయించి సేద తీరుస్తున్నాయి. అవును, అవి గతవారపు మానవాళి పాపపు మరకలను శుభ్రంగా తుడిచివేసి పవిత్ర జలాలతో దానికి స్నానం చేయిస్తున్నాయి. నిరంతరం దానిపై అటూ ఇటూ పరుగులు తీసే ఆహ్లాదకరమైన పవిత్ర పవనాలు తమ పరిమళ వాసనలతో దాని నొసటిని ప్రేమతో ముద్దాడుతున్నాయి. దానిపైనున్న నిర్మలమైన నీలాకాశం సుందర వస్త్రాలను కప్పి దానికి వెచ్చటి అనుభూతిని కలుగచేస్తుంది. ప్రేమ జాలి మిళితమైన చిరునవ్వులతో అవన్నీ దానిని ఆదరిస్తున్నాయి. జవాబుగా అది కూడా తన చిరునవ్వులతో వాటిని పలకరిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. తన ముందున్న మరో వారమంతా మంచి జరుగుతుందన్న ఆశతో అది తన హృదయాన్ని నింపుకున్నట్టుంది. ఆ ఆశ దాని చిలిపి కళ్లతో స్పష్టంగా కనిపిస్తోంది అన్నారు చార్లెస్ కింగ్స్లీ. క్రైస్తవులకు ఆదివారం వారంలోని మిగతా దినాలన్నిటికంటే శ్రేష్టమైన దినము. ఒక విశ్వాసి వారంలోని అన్ని దినాలను ప్రేమిస్తాడు, అందులో అనుమానం లేదు. కానీ ఆదివారాన్ని అతడు అమితంగా ప్రేమిస్తాడు, ఎందుకంటే అది తన ప్రభు దినము కాబట్టి. ప్రభు దినం మూడు అంశాలను మనకు జ్ఞాపకం చేస్తుంది. మొదటిగా సృష్టి క్రమాన్ని, ఆదికాండం 2వ అధ్యాయం 4వ వచనము. రెండవదిగా క్రీస్తు మరణ పునరుద్ధానాలను, రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 25వ వచనము. మూడవదిగా మన ప్రస్తుత స్థానాన్ని అది మనకు జ్ఞాపకం చేస్తుంది, 1 పేతురు రాసిన పత్రిక 2వ అధ్యాయము 9వ వచనము. జీవము గలవాడును ప్రేమమయుడును విజయుడును అయిన రక్షకుడి ద్వారా మనము విమోచింపబడ్డామన్న వాస్తవాన్ని ప్రభుదినం మనకు తెలుపుతోంది. ఆహా, 6 రోజుల విరామం లేని శ్రమ ప్రయాసల తర్వాత ప్రభు సన్నిధిలో విశ్రాంతి తీసుకోవడం ఎంత ఆహ్లాదకరం. సృష్టికర్త అయిన దేవుణ్ణి ఆరాధించేందుకు ఇదెంత అద్భుతమైన ఏర్పాటు. వారమంతా అలసి సొలిసిన మన శరీరాలకి విశ్రాంతి తప్పక అవసరమే. అయినప్పటికీ మన ఆత్మలకి కూడా విశ్రాంతి తప్పక అవసరం. ప్రభు సన్నిధిలో మాత్రమే మన ప్రాణాత్మ దేహాలు సంపూర్ణ విశ్రాంతిని అనుభవించి ఆనందించగలవు. అక్కడ మాత్రమే అవి పరలోక మహిమ ఆశీర్వాదాల జల్లులకి పులకరించిపోగలవు.
నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను. లేవీలకు రాసిన పత్రిక 26 అధ్యాయం 2వ వచనము అని దేవుడు మనకు ఆజ్ఞాపించాడు. మీ పనులన్నీ ప్రక్కన పెట్టి విరామం తీసుకుంటూ ప్రభు సన్నిధికి ప్రవేశించండి అంటూ ఈ లోకయాత్రలో విరామం లేకుండా అడుగులు వేస్తున్న క్రైస్తవ యాత్రికుడికి ప్రభు దినం పిలుపునిస్తుంది. ఆయనను ఆరాధించేందుకు, ఆయనను స్తుతించేందుకు, ఆయనను ప్రార్థించేందుకు ప్రభు దినాన మనం సంతోషంతో ఆయన సన్నిధిలో కూడుకుంటాం. ఆ దినాన ప్రభు సన్నిధిలో మనం ఆనందోత్సాహాలతో కాలం గడుపుతున్న సమయంలో ఆయనను గురించి మాత్రమే కాక మన విషయంలో ఆయన చిత్తమేంటో కూడా మనం తెలుసుకుంటాం. అపోస్తలుడైన యోహానులాగా మనం కూడా ప్రభు దినాన ఆత్మవశులమై ఆనందిస్తాం.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.